ఇవన్నీ నన్నయ్య గారు చెప్పరు. కానీ కవి హృదయాన్ని మీరు పట్టుకోవడమే భారతాన్ని చదువుకోవడం. కథ చదువుకోవడానికి భారతం కాదు. ఎందుకు భారతం చదువుకుంటున్నాం, ఎందుకు భారతం వింటున్నాం? భారతం మన జీవితాన్ని దిద్దేదేదో నేర్పుతోంది. అది నేర్చుకోవాలనుకున్నప్పుడు దుర్యోధనుడిలా మనం ఉండకూడదు అనుకుంటే శకునిని పక్కన పెట్టుకోకూడదు, అంతటి అహంకారం పనికిరాదు. ఈ విషయాన్ని తేటతెల్లం చేస్తుంది. ఒక్క వాక్యంతో దుర్యోధనుడు ఎటువంటి వాడో చెప్పక చెప్పారు నన్నయ్య గారు. అది ఆయన ప్రజ్ఞ. అటువంటి మహానుభావుడు ఆ దుర్యోధనుడు బయలుదేరినటువంటి వాడై ఆ మయసభా ప్రాంగణంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి ఆ మయసభనంతటినీ చూస్తున్నాడు. దాని నిరిగి ధర్మతనయుణ్ణి అడిగి ఉంటే ఎవరినైనా పంపేవాడు, కానీ ఆయనంతట ఆయనే వెళ్ళాడు. మూసివేసినటువంటి ద్వారం ఒకటి ఉంది అక్కడ. కానీ అది మయుని యొక్క సభా నిర్మాణ వైచిత్రి. అక్కడ తలుపులు తెరిచి ఉన్నట్లు కనపడింది. తలుపులు తెరిచి ఉన్నాయనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అలా ఉంటుందా అండి అని మీరు అంటారేమో. నా జీవితంలో నేనే చూసా ప్రత్యక్షంగా ఒక ఒక సందర్భాన్ని. గాజు తలుపులు పెట్టున్నాయి. ఒక పెద్ద ఆయన లోపల లోపల నుంచి కనపడుతోంది, బయట కరెంటు పోయింది, లోపల ఏదో ఇన్వర్టర్ మీద లైట్లు వెలుగుతున్నాయి. ఆయన గబగబా వచ్చాడు. పాపం ఆ చీకట్లో ఆ కంగారులో ఆయనకి తలుపు తీసింది, లోపలికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు. అద్దంలోంచి అంత స్పష్టంగా కనపడుతుంటే గబగబా వెళ్ళబోయాడు. ఆ అద్దాలు గుద్దుకుని ఆ తలకి తగిలి నెత్తురు కారి ఆ గాజు పెంకుల్లోనే పడిపోయి ఆయన స్పృహ తప్పాడు. ఎంతో నెత్తురుపోయింది. నాకే తెలుసు జీవితంలో అటువంటి సందర్భం ఒకటి. మనమే అంత పొరపాటు పడుతూ ఉంటాం కదా, అందుకే కదా ఒక్కొక్కసారి తలుపు ముందుకు తొయ్యాలా వెనక్కి తొయ్యాలా అన్నది కూడా అనుమానం ఉంటుంది. పుల్లు పుష్షు అని రాస్తుంటారు. ఆ పుల్లు పుష్షుకి అర్థం తెలియకపోతే పుల్కి పుష్ చేసినా పుష్కి పుల్ చేసినా ప్రమాదమే. కాబట్టి మయసభ అలా నిర్మాణం చేశాడు. మనమే ఇవాళ అద్దాల గదులు కట్టుకోగలిగితే మయసభ ఆయన అలా నిర్మాణం చేశాడంటే పెద్ద విచిత్రం ఏముందండి. కాబట్టి దారి ఉంది వెళ్ళిపోవచ్చు అనుకుని దుర్యోధనుడు గబగబా వెళ్ళిపోయాడు. కానీ దారి లేదు, మూసివేయబడి ఉంది. ఆ తలకి కొట్టుకుంది. కొట్టుకోవడం అంటే తల బొప్పి కట్టి కొద్దిగా నెత్తురోడింది. ఆయనకి తనకి దెబ్బ తగిలిందని బాధ కాదు, రెండు బాధలు ఉన్నాయి. నేను కూడా పొరపాటు పడగలిగినంత ప్రజ్ఞతో ఈ సభ నిర్మింపబడింది. రెండు, ధర్మరాజు సభ నన్ను కొట్టింది, ఎవరూ చూడలేదు కదా, అదొకటి.
ఇప్పుడు ఎవరూ చూడలేదు, అయిపోయింది అక్కడికి. అలా ముందుకెళ్ళాడు. నేను మొట్టమొదటి రోజు మీతో మనవి చేశా కదా, ఇంద్రనీలమణులతో నీరు సృష్టించాడు ఆయన ఆ కాంతి చేత. అది నీటి మడుగు అనుకున్నాడు. అనుకుని అందులో కాలు పెడితే కాలు బట్ట తడిసిపోతాయనుకుని పంచె పైకెత్తి పట్టుకుని జాగ్రత్తగా దిగాడు. అది సరోవరం కాదు. అరే ఎవ్వరూ లేరు కదా ఇక్కడ అనుకున్నాడు. మళ్ళీ ఇబ్బంది పడ్డాడు కదూ, మళ్ళీ బాధపడ్డాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు, పక్కనే ఉన్నాడు శకుని, చూస్తున్నాడు. ఇంకొంచెం ముందుకెళ్ళాడు, స్ఫటికమణిల కాంతులు నీటిని కప్పేశాయి. అందుకని నీరు లేదనుకున్నాడు. అనుకుని గబగబా నడిచాడు. అది నీటి మడుగు, అందులో పడిపోయాడు. అందులో పడిపోయినప్పుడు ఆ బట్టలు తడిసిపోతే, తెలుగు భారతం ప్రకారంగా అయితే పాండవులు ద్రౌపదీదేవి కూడా ఆ పక్కన ఎక్కడో ఉన్నారు. వాళ్ళు చూశారు ఈ సందర్భాన్ని. దుర్యోధనుడు మయసభ చూస్తున్నాడు అనుకుని వాళ్ళు ఉండి ఉండొచ్చు, వాళ్ళు ఆ సమయానికి వచ్చి ఉండి ఉండవచ్చు. ఈయన పడిపోయి బట్టలు తడుపుకున్న సందర్భాన్ని చూశారు వాళ్ళు. చూసి నవ్వారని ఉంది. ద్రౌపదీదేవి కూడా నవ్వింది అని నవ్వారు. అయితే నవ్వడం అనేటటువంటిది అన్ని వేళలా అవతల వారిని హేళన చేయడానికే నవ్వినదయ్యుండి ఉండకపోవచ్చు. మయుడు ఎంత గొప్పగా కట్టాడ్రా, మామూలు వాడు పడిపోయాడంటే అర్థం ఉంది, ఇంతటి మహారాజు ఇన్ని తెలుసున్న దుర్యోధనుడు కూడా పడిపోయాడా అని చమత్కారానికి నవ్వుండి ఉండొచ్చు. కానీ నేను సమర్థించే ప్రయత్నం చెయ్యట్లేదు, కానీ దాన్ని స్వీకరించే హృదయం యొక్క సంస్కారం మీద ఉంటుంది. కొందరు కొందరు చక్కగా తేలిగ్గా తీసుకుంటారు విషయాల్ని, అక్కడ ఉన్న బంధుజనుల మధ్యలో దాన్ని అలా తీసుకుంటారు. కొందరు కొందరు కొన్ని కొన్ని చిన్న చిన్న సన్నివేశాల్ని చాలా తీవ్రమైన స్థాయికి తీసుకెడతారు. చాలా తీవ్రమైన స్థాయికి వెళ్ళిపోతుంది అది. అసలు బీజం చాలా చిన్నదే, వటవృక్షం చిన్న బీజంలోంచి పుట్టినంత పెద్ద చెట్టు పుట్టిస్తాడు. ఇది చూసి అతను ఖిన్నుడయ్యాడు. వీళ్ళు నవ్వారు. అతని దృష్టిలో ఎప్పుడు జ్ఞాతివైరం గూడు కట్టుకుని ఉంటుంది. అందుకని వాళ్ళు నవ్వారన్న బాధ తొలిచేస్తోంది దుర్యోధనుణ్ణి. వెంటనే ధర్మరాజు గారు చూసి దాని నెరిగి ధర్మతనయుండు ధృతరాష్ట్రుతనయునకు సమీరతనయు చేత దివ్య వస్త్రములను దివ్య భూషణములనిచ్చి పుచ్చే ప్రీతి ఏర్పడంగా, ప్రీతి ఏర్పడేటట్టుగా, ప్రేమ కలిగేటట్టుగా, అయ్యో బట్ట తడిసిపోయిందని మళ్ళీ వెంటనే మంచి బట్టల్ని ఆభరణాల్ని భీమసేనుడి చేత పంపించాడు. ధర్మరాజు గారేం సామాన్యుడు కాడు.
ఆయన కడుపులో ఉండే భావన ఆయనకుంది. వీడు జ్ఞాతి, మన యందు సుహృద్భావం ఉన్నవాడు కాడు, కడుపులో ఎప్పుడూ మన మీద కక్షతో ఆలోచిస్తూ ఉంటాడు. భీముణ్ణి చూస్తే మరీ బాధ. అవమానాన్ని పొంది ఉన్నవాడి దగ్గరికి భీముణ్ణిచ్చి పంపించాడు. ఇప్పుడు ఆయన పంపించింది కాకతాళీయమే అయి ఉండొచ్చు, అక్కడికి ఏదో భీముణ్ణి పిలిచి వరే పట్టుకెళ్ళి పట్టలేవరా అని ఉండొచ్చు, కానీ అదే ప్రమాదమే. భీముడంటే దుర్యోధనుడికి పుట్టుక నుంచి కోపం. ఎందుకనంటే ఇద్దరు మళ్ళా యుద్ధం చేస్తారు కదా, యుద్ధం చేస్తారు. అసలు భీముణ్ణి చంపడానికి చేసినన్ని ప్రయత్నాలు దుర్యోధనుడు బహుశా ఎవరిని చంపడానికి చేసి ఉండలేదు. ఒక్క భీముణ్ణి చంపాలని అన్ని ప్రయత్నాలు చేశాడు. అటువంటి భీమసేనుడు బట్టలు పట్టుకుని ఆభరణాలు పట్టుకుని దుర్యోధనుడి దగ్గరికి వస్తే అసలే అవమానపడున్నాడు, దాని మీద తెచ్చినవాడు భీమసేనుడు. బట్టలు పుచ్చుకోవడం, ఆభరణాలు పుచ్చుకోవడం పైకి పుచ్చుకుని ఉండొచ్చు, కానీ ఈ పుచ్చుకుని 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 ఉండడమే తనలో అసూయ పెంచింది. పా ఎక్కడ పెట్టాడు ధర్మరాజు గారు తీసుకెళ్లి రాజసూయ మహాయాగంలో తనకి వచ్చిన కానుకలన్నీ పుచ్చుకోమని తీసి పెట్టాడు. వచ్చిన మహారాజులందరూ ఇచ్చిన కానుకలన్నీ ధర్మరాజు పనుపున పుచ్చుకున్నాడు. ధర్మరాజుకి ఇంత వైభవా అని ఏడుపు. దానికి తోడు ఇప్పుడు తను అవమానపడితే భీముడు పట్టుకొచ్చి బట్టలు భూషణాలు ఇచ్చాడు. మరింత వ్యగ్రతని పొందాడు. అయిపోయింది. శకుని తీసుకుని దుర్యోధనుడు మరునాడు బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. చాలా రోజులైంది ఎవరితో మాట్లాడు, అన్నం తిండవు, ముభావంగా ఉంటాడు, ఏదో వ్యథ, నిట్టూర్పులు, తనలో తనకి ఆలోచన, ఏదో బెంగ పెట్టుకున్నట్టు, చికాకు, కోపం, ముభావంగా ఉంటున్నాడు. ఉంటుంటే ఎటువంటి వారు దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తాడో అలాంటి వాడే దగ్గరికి వెళ్ళి అడగాలి కదా. ఎవడికి జవాబు చెప్తాడో వాడే అడగాలి. కందుగల పసిడిగాంచిన గంది వివర్ణమైనట్లు కౌరవు కాయం పొందగ వివర్ణమయి కడువందే మనస్తాప హవ్య వహదాహమునన్. ఆయన ఎక్కడైనా కొంచెం మకిలి ఉన్నటువంటి బంగారాన్ని తప్తం చేస్తే అది నల్లగా వస్తుంది ముందు. అది ఎలా నల్లబడుతుందో అవమాన భారాన్ని కడుపులో పెట్టేసుకున్నటువంటి దుర్యోధనుడి యొక్క శరీరము అలా వివర్ణమైపోయింది. అంతటి నల్లటి ఆకృతిని దాల్చింది. అంటే దాన్ని బాగా రగులుస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు. ఆ అసూయాభావము మనసునందు పొటమరించిన దానిని ఎలాగో అలా తగ్గించే ప్రయత్నం చేయలేదు. ఒక్క మాట అనుకుంటే పోతుంది. ఇంత ఐశ్వర్యవంతుడు మా ధర్మరాజు అయ్యి ఉండడం నా అదృష్టం అనుకుంటే, ఎవరిదో కాదు ఇదంతా మా అన్నదమ్ములదే అనుకుంటే ఇంత ఏడవలసిన పని లేదు. అది వాళ్ళది, తనది కాదు. అది తాను ఓర్చలేడు. ఓర్చలేకపోవడంలో దుర్యోధనుడికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా? తనకున్నదాని చేత తృప్తి పొందడు, అవతల వారికున్నది పోయే వరకు.
దానికి అసూయ అని పేరు. తనకి ధర్మరాజు గారి కన్నా ఐశ్వర్యం ఉండి ఉండవచ్చు, ఆయనకి తృప్తి ఉండదు. ధర్మరాజు దగ్గర తనకి లేనిది ఒకటి ఉంది, అది ధర్మరాజుది కాకూడదు. అప్పటి వరకు తాను సక్రమంగా ఉండలేడు. ఏముంటుంది? మయసభ ఉంది ఇప్పుడు. ఆ మయసభ ధర్మరాజుదయ్యున్నంతకాలం దుర్యోధనుడు నిద్రపోలేడు. దీనికన్నా ప్రమాదకరమైనటువంటి జీవన విధానము లోకమునందు ఇంకొకటి ఉండదు. దానికే అసూయ అని పేరు. నీకు ఉంటే, నీకు ఉన్నదానితో తృప్తి చెందడం నీకు అలవాటైతే నీ దగ్గర పది రూపాయలు ఇంకో ఐదు రూపాయలు కలిపి పదిహేను రూపాయలు చెయ్యొచ్చు. పక్కనున్న వాడిది మాత్రం వాడికి ఉండకూడదు అంటే ఎలా నీకు తృప్తి ఎలా కలుగుతుంది? ఇతరులకున్న దాని పట్ల అసూయతో ఏడిచేవాణ్ణి ఎవరు బాగు చేయగలరు? ఇవాళ ధర్మరాజు, రేపు ఇంకోటి కనపడతాడు, వాడి మీద ఏడుస్తాడు. తాను తప్ప ఇంకొకడు ఉండకూడదు. ఇంకొకడు ఉండకూడదంటే అది ఏ కారణానికి ఏదైనా అయి ఉండొచ్చు. తన కంటికి నచ్చింది ఇతరులది అయి ఉండకూడదు. కలిపురుష లక్షణం. కలిపురుషాంశతో జన్మించినటువంటి వాడు. అందుకని నల్లబడిపోయి ఉన్నాడు. శకుని వెళ్ళి దుర్యోధనుడితో అన్నాడు, ఇన్ని దినములయ్యే నేటికి నాతోడ ఇభపురేష పలుక విట్టులేలా, నీ ముఖంబు దీర్ఘ నిశ్వాస ధూమ సంహతుల చేసి కలుషమైన యదియా. ఇన్ని రోజులైంది నువ్వు నాతో మాట్లాడటం లేదు, ముభావంగా ఉంటున్నావు. నేనంటే చాలా ప్రీతి కదూ, నన్ను పిలిచి మాట్లాడాలిగా, మాట్లాడటం లేదు. ఏమిటో చికాగ్గా ఉంటున్నావు, ఏమిటి అసలు కారణం, ఎందుకు అలా ఉన్నావు చెప్పు అన్నాడు. తనకి అత్యంత ప్రీతిపాత్రుడైన వాడికే చెప్తాడు ఆ కారణం. అందుకని శకునితో చెప్తున్నాడు, నీవు నిజూచి అట్టి సభనేని వినంబడదేయుగంబులన్ భూవలయంబులో నది అపూర్వము సర్వమనోజ్ఞమిష్ట భోగావహమిక్రియంబడసనయ్యా మహాత్ముడు దాననేమి సంభావిత భాగ్యుడయ్యను ప్రభాకర తేజుడు ధర్మజుండిలన్. నీవును చూచితివి అట్టి సభనేని వి వినంబడదేయుగంబులన్, నువ్వు చూశావు. అక్కడ మొదలుపెట్టాడు. నేనే కాదు చూసింది, నువ్వు చూశావు మామయ్య, మేనమామ కదూ, గాంధారి తమ్ముడు, నువ్వు చూశావు. అసలు అలాంటి సభ ఏ యుగంలోనైనా ఉందా ఎవరి దగ్గరైనా? ఈ భూవలయంబులోనది అపూర్వము, ఈ భూమండలంలోనే ఆ సభ అపూర్వం. అది సర్వమనోజ్ఞ ఇష్ట భోగావహ మేక్రియంబడశనయ్య. ఇంత గొప్ప సభ ధర్మరాజు ఎలా పొందాడు? మహాత్ముడు దాననేమి సంభావిత భాగ్యుడయ్యను ప్రభాకర తేజుడు ధర్మజుండిలన్. సూర్యుని వంటి కాంతి కలిగినటువంటి ఆ ధర్మరాజు ఆ మయసభని ఎలా పొందాడయ్యా? ధర్మం చేత పొందాడు. శరణాగత వత్సలుడైన అర్జునుని యొక్క క్షాత్రధర్మం చేత పొందాడు ప్రత్యుపకారంగా మయుని దగ్గర. ఆ విషయాన్ని ఆలోచించాడు. అది దాని జోలికి వెళ్ళాడు. వాళ్ళు ధర్మాత్ములంటే ఒప్పుకోడు. కాబట్టి ఇంత గొప్ప సభ వాళ్లకుంది, అది నేను చూశాను.
వాళ్లకున్న అంత గొప్ప సభని చూసిన తర్వాత నాకు నిద్రపడుతుందా? నాకు అన్నం సహిస్తుందా? నే ప్రశాంతంగా ఉంటానా? ఇంతకన్నా దారుణమైన వ్యక్తిత్వం ప్రపంచంలో ఇంకొకటి ఏమైనా ఉంటుందా? ఉండదు. కడు భయమంది వానికి దగన్మరి వైశ్యులవోలె వశ్యులై పుడమినతి ప్రసిద్ధులకు భూపుతులెల్ల మహాధనావళుల్ దడయక తెచ్చి ఇచ్చి కరదానము చేయుట పార్థివత్వమెప్పడియే పృథాగ్రపుత్రునకు పాండవ తేజము పర్వ్య నెల్లచోన్. చూశావు, ఆ మయసభా మంటపంలో కృష్ణుడికి అగ్రపూజ చేశారు. ఆ అగ్రపూజ చేస్తున్నప్పుడు ఎంత విచిత్రమయ్యా, ఈ ప్రపంచంలో ఉన్న రాజులందరూ వైశ్యుల్లా మారిపోయారు అన్నాడు. వైశ్యుల్లా మారిపోవడం అంటే, వైశ్యుడు వ్యాపారం చేస్తాడు. వ్యాపారం చేసేటప్పుడు అది దాచుకు చేసేది కాదు. ఆ కొట్టన్న తర్వాత పది మంది ముందు విప్పి పెడితేనే కదూ పది మంది చూసి ఇక్కడ ఈ సరుకుందని చెప్పి వచ్చేది. కాబట్టి అందులోకి దొంగ వస్తాడు, దొర వస్తాడు, సంఘ వ్యతిరేక శక్తులు వస్తాయి, కొనుక్కునే వాళ్ళు వస్తారు, పన్నులు వేసేవాళ్ళు వస్తారు, నియంత్రించే ప్రభుత్వం వస్తుంది, మాట సాయం చేసే మంచివాడు వస్తాడు. వచ్చిన ప్రతివాడు కొన్నా కొనకపోయినా ఎంతో మర్యాదతో మాట్లాడాలి. అంతేకాని మీ దగ్గర డబ్బులు ఉన్నాయా తీసి చూపించండి అప్పుడు చెప్తాను, ఏంట్రా ఆయన చూపించకండి అనగలడా? అనలేడు. అన్నీ చూసేసి ఒక వెయ్యి బట్టలు చూసి అబ్బే ఇది కాదు ఈ మధ్య వస్తున్న అంచు వేరని వెళ్ళిపోయినా కూడా నవ్వుతూ ఊరుకుని మళ్ళీ మడతలెట్టి లోపలెట్టుకోవాలి. అంతేకాని దెబ్బలాడకూడదు. వైశ్యుడు తన వ్యాపారాభివృద్ధి కొరకు ప్రతి వాళ్ళని గౌరవించాలి, తప్పదది. వీసమెత్తు లాభం లేనిదే వ్యాపారస్తుడు వరదలో దూకడు అని సామెత. కాబట్టి ఆయన ఆ గౌరవాన్ని పాటించకపోతే తన వ్యాపారాన్ని చేయలేడు. అది నేను తక్కువ చేసి మాట్లాడుతున్నానని మీరు అనుకోకూడదు. ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క పరిమితి ఉంటుంది. ఓ ప్రభుత్వోద్యోగి ఉన్నాడు అనుకోండి, సాధారణంగా పిల్లలతో అంటారు, మేమెవరి మీద ఆధారపడక్కర్లేదురా, మేము చచ్చిపోయేంత వరకు మా ఉద్యోగం మమ్మల్ని కాపాడుతుంది. మేము ఉద్యోగంలో ఉన్నా ఉద్యోగం వదిలిపెట్టినా కూడా, మాకు జబ్బు వచ్చినా కూడా హాస్పిటలైజేషన్ని కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది. మాది గవర్నమెంట్ ఉద్యోగం, ఎవడికి భయపడక్కర్లా. అరవై ఏళ్ళు వచ్చే వరకు ఉద్యోగం చేస్తాను, అరవై ఏళ్ల తర్వాత పెన్షన్ ఇస్తుంది. నేను ఏ కొడుకు మీద ఏ కూతురు మీద ఆధారపడవలసిన అవసరం నాకు లేదంటాడు. ఎందుకని? అది ఆయన ధైర్యం, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నానని. ఆయనకి అది ధైర్యం అయితే వైశ్యుడు అలా అనలేడు. ఇవాళ యాభై లక్షలు అమ్మేశానంటే ఇంకా వ్యాపారానికి వస్తే ఎంత రాకపోతే ఎంత అనలేడు. ప్రతిరోజు అమ్మాలనే చూస్తాడు, దినదినాభివృద్ధి పొందాలనే చూస్తాడు. కాబట్టి అందరి పట్ల అణుకువగా ఉండాలి. అలా ఈ రాజులేమిట్రా ఇంత అణకువగా వచ్చారు, ఒక్కడి దగ్గర ధైర్యం లేదు.
వచ్చి కప్పాలు వరుస క్రమంలో నిలబడి కట్టేశారు కదరా ఒక్కొక్కడును. అతి ప్రసిద్ధులకు భూపతులెల్ల మహాధనాములు దడయక తెచ్చి ఇచ్చే కరదానము చేయుట పార్థివత్వమెర్పడియే పృథాగ్రపుత్రునకు పాండవ తేజము పర్వ్య నెల్లచోన్. అంతంత కప్పాలు తీసుకొచ్చి వాళ్ళందరూ భయంతో భక్తితో కట్టేస్తుంటే ఎక్కడ చూసినా పాండవుల యొక్క పౌరుష పరాక్రమాలు విస్తరిల్లితే నాకు ఎంత చిన్నతనంగా అనిపించింది. అక్కడే నిలబడి ఒక్కొక్కడిని వరుస క్రమంలో నించోపెట్టి తీసుకెళ్లి వాళ్ళందరికీ కూడా ఆ బహుమానాలు ఇప్పించడమా, వాళ్ళందరూ బహుమానాలు కట్టి ధన్యులైనట్టు వెళ్ళిపోవడమా, అవన్నీ నా కర్మకాలి నేను పుచ్చుకుని వాళ్ళ కోశాగారం అంతా నింపడమా, ఏమిట్రా ఎంత వైభవంరా పాండవులది. జన్నంబు చూడగ సకల భూముల నుండి వచ్చిన రాజ్యవరులు అవని సురులకు వైశ్యుల శూద్రుల ఆత్మీయ బంధు సుహృదీశ్వర భట నియోగ జనులను పేదల సాధుల నిత్యంబు తాన పరీక్షించి తగవిరింగి ఎన్నంబు దయపెట్టి అందరూ కుడిచిన తనుమధ్య అర్ధరాత్రంబునప్పుడు కాని కూడు కూడ కుడువదట్టె కమలాక్షి ద్రౌపది అదియుగాక అమ్మహాద్ధరమున అధముడయ్యూకడు ప్రియంబున అభ్యర్థితుండు కాని వంచితుండు లేడు. అసలు ఏమదృష్టం ఆ పాండవులు కప్పాలు పుచ్చుకోవడం ఒక ఎత్తైతే, ఆ ద్రౌపదీదేవి యావత్ భరతఖండం నుంచి వచ్చినటువంటి వాళ్ళు యజ్ఞం చూడ్డానికి వచ్చినటువంటి రాజులకు, వైశ్యులకు, ఇతరమైనటువంటి కులాల వాళ్ళకి, అందరికీ సుహృత్తులకు, భటులకు తాను దగ్గరుండి జాగ్రత్తగా పరీక్షించి కడుపు తిండా తింటున్నారా తింటలేదా చూసుకుంటూ ఇంకొంచెం వేసుకోండి ఇంకొంచెం వేసుకోండి అని వడ్డన చేసి వడ్డన చేసి వడ్డన చేసి అర్ధరాత్రి ఎప్పుడో తాను అన్నం తిని పడుకునేది. ఎంత కీర్తి సంపాదించింది. ఏమి ద్రౌపదీదేవి, ఏమి ఆదరణ అని ఎంత పేరు తెచ్చుకుంది. ఎంతమందికి అన్నం పెట్టింది ఆ రోజుల్లో. అంతమందికి అన్నం పెట్టి ద్రౌపది కీర్తి తెచ్చుకుంటుంటే నా కడుపు మండిపోలా? అది ఆయన బాధ. ఏం చెప్తాం. యాదవు చేతి చక్రము భయంకరమై శిశుపాలమస్తకచ్ఛేదము చేసినంగడు ప్రసిద్ధులు శౌరులునైన రాజుల యాదవ ముందటం జయజయధ్వనులిచ్చిరి గాని వాని శౌర్యోదయ వృత్తి కట్టెను దొర నోపరు ఎవ్వరు విక్రమింపగన్. ఒక పక్క అంత రాజ్యసభలో శిశుపాలుడు లేచి సభకి అవమానం జరుగుతోందన్నా సరే ధర్మరాజు నేను అది అవమానం కాదు కృష్ణుడికే అగ్రపూజ అంటుంటే కృష్ణుడు చేతి చక్రంతో అడిగిన శిశుపాలుణ్ణి చంపేస్తే ఒక్కడు లేచి ఇదేమి దారుణం అన్నవాడు లేడు. పైగా జయజయధ్వానాలు చేశారు అందరూ కృష్ణుడికి. ఎంత బాధేసింది నాకు, ఇంతమంది ఆ కృష్ణుడికి పాండవులకి జయజయధ్వానాలు చేయడమా. అతుల పరాక్రమార్జితములైన ధనంబుల పేర్మి చేసి ఉన్నతమగుచున్న పాండు నరనాథ తనూజుల లక్ష్మినాకసమ్మతమయి సువిలింగే వినుమాతుల మానధనాఢ్యుడైన భూపతి సహింపవోపునే సపత్నుల వృద్ధియు ఆత్మహానియున్.
చూడవయా మాతులా, ఓ మేనమామ, అతుల పరాక్రమర్జితములైన ధనంబుల పెర్మి చేసి విశేషమైనటువంటి పరాక్రమంతో అంత ధనాన్నంతటినీ ఆర్జించి ఉన్నతమగుచున్న పాండునరనాథతనూజుల లక్ష్మీనాక సమ్మతమయిసు విలింగే, అంత ఐశ్వర్యాన్ని పాండవులు పొంది ఉండడం చేత నాకు విశేషమైనటువంటి అసూయ కలుగుతోంది, నేను దాన్ని తట్టుకోలేకపోతున్నాను. మానధనాఢ్యుడైన భూపతి సహింపనూపునే సపత్నుల వృద్ధియునాత్మహానియున్. ఆత్మాభిమానమున్నటువంటి ప్రభువు ఇతరులు వృద్ధి పొందుతూ తాను తక్కువైపోతుంటే చూస్తూ ఉండగలడయా? దానికి జోడింపు. తను పనికి మాలిన వాణ్ణి తన ఎందు తప్పు బుద్ధి ప్రవేశిస్తోందండవు, తనది మంచి బుద్ధి అని చెప్పుకోవడం ఒప్పుకోలేట మానధనుడైనటువంటి రాజు సపత్నుల వృద్ధియు ఆత్మహానియున్ అంగీకరించాడు. అందుకని నాకు పాండవుల మీద అసూయ పుట్టింది అంటే శకుని అన్నాడు, ఎందుకయ్యా అంత బాధపడతావు? మీ నాన్న ఒప్పుకోవాలి, కానీ మీ నాన్న ఒప్పుకుంటే ఒక్క సైనికుడి అవసరం లేకుండా ధర్మరాజు గారిని ద్యూతానికి పిలిచి మాయాద్యూతంలో, ధర్మరాజుకి ద్యూతక్రీడ అంటే మిక్కిలి మక్కువ, కానీ ద్యూతమునందు ప్రావీణ్యమున్నవాడు కాడు, నా నన్ను మించినటువంటి వాడు మూడు లోకములలో లేడు. మాయాద్యూతంలో చప్పుడవకుండా పావుగంటలో పాండవుల యొక్క సమస్త సామ్రాజ్య వైభవాన్ని నీదిగా చేసేస్తాను. కానీ మీ నాన్న ధృతరాష్ట్రుడు మహారాజు, అతను అంగీకరించాడు. అతను అంగీకరిస్తే తప్ప ఈ ద్యూతం చేయి జరపడానికి వీల్లేదు. అందుకని ఎలాగైనా సరే మీ నాన్న యొక్క అనుమతిని సంపాదించాలన్నాడు. వెంటనే దుర్యోధనుడు అన్నాడు, దానికేమీ లోటు, మా నాన్నని ఒప్పిద్దాం పద అన్నాడు. ఇద్దరూ కలిసి వెళ్ళారు. దుర్యోధనుడు వచ్చాడు, శకుని వచ్చాడు. పరమప్రీతితో దుర్యోధనుడు ఆ ధృతరాష్ట్రుడు కొడుకొచ్చాడని సంతోషించాడు. అది మనసుకి పట్టేటట్టుగా నేపథ్యాన్ని తయారు చేయడం అనేటటువంటి ప్రక్రియలో శకుని ఎంత సిద్ధహస్తుడో అర్థమవుతుంది. అవతల వారి మనసుకి ఉన్నటువంటి బలహీనతని బాగా పట్టుకున్నాడు. ధృతరాష్ట్రుడికున్న పెద్ద బలహీనత ఏమిటంటే, మహారాజుగా రాజ్యక్షేమం కోసం నిర్ణయం చేస్తావా, మహారాజులా మంచివాడిలా పైకి నటిస్తూ పుత్రవ్యామోహంతో కొడుకు కోసమని ఎంత ధర్మాన్నైనా బలిపెట్టేస్తావా అంటే, మహారాజుగా రాజ్యక్షేమాన్ని కోరి కొడుకుని మందలించలేక పైకి మంచివాడిలా ధర్మాత్ముడులా కనపడుతూ తన కొడుకు యొక్క ప్రయోజనం కోసం అంధుడై లొంగి పైకి మంచివాడిలా కనపడుతూ ఎంత ప్రమాదకరమైన పని చేయడానికైనా తెగిస్తాడు. అది ధృతరాష్ట్రుడి యొక్క లక్షణం. ఒక విధంగా చెప్పాలంటే దుర్యోధనుడి కన్నా ధృతరాష్ట్రుడు ప్రమాదకారి. ఎందుచేతనో తెలుసా? దుర్యోధనుడు చెడ్డవాడని తెలిసిపోతుంది. దుర్యోధనుడు చెడ్డవాడు కాడు అనడానికి ఏం ఉండదు. నేను చెడ్డవాణ్ణి కాను అని వాడు చెప్పుకోడు. నాకు అసూయ ఉంది, పాండవులు వృద్ధిలోకి వస్తే నేను తట్టుకోలేను, నేను అన్నం తినలేనని చెప్తాడు. ధృతరాష్ట్రుడు అలా చెప్పాడు. నా తమ్ముడి కొడుకులండి, నాకెంత ప్రేమండి, వాళ్ళు నా బిడ్డలండి అంటాడు. కడుపులో రాచపదవిని అడ్డుపెట్టి తమ్ముడి కొడుకుల రాజ్యాన్ని తన కొడుకులకి ఇప్పించడానికి ఎంత కుట్ర ఏకైనా సిద్ధపడతాడు. కాబట్టే అసలు మహాభారతంలో దుర్యోధనుడి కన్నా, దుష్టచతుష్టయం కన్నా అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి ఎవరు అంటే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు అన్నప్పుడు మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కుటుంబాధిపతి అయినటువంటి వాడి ప్రధాన ధర్మమేమి? తప్పో ఒప్పో వాడు సరిగా అర్థం చేసుకొని చేసుకోకపోని, పిల్లలు సక్రమమైన మార్గంలో లేనప్పుడు వేలిలా చూపించి చెప్పగలిగిన ధైర్యం కుటుంబాధిపతికి కొరవడిపోతే, తండ్రి స్థానంలో ఉండి కొడుక్కి మాత్రమే ప్రయోజనం చెయ్యాలనుకున్నవాడు ఆ తండ్రి స్థానానికి పక్కన తాను ఎన్ని స్థానాలలో కూర్చోగలడో అన్ని స్థానాల్ని కొడుకు కోసం బలిపెట్టేస్తాడు. తాను ఒక కార్యాలయంలో అధికారైతే ఆ సమర్థతని కొడుకు అభ్యున్నతి కోసం బలి పెడతాడు, ఏమైనా చేస్తాడు కొడుకు కోసం. తాను సమాజంలో ఒక పెద్దరికంలో ఉంటే తన కొడుకు కోసం ఈ పెద్దరికాన్ని అడ్డుపెట్టి ఈ పెద్దరికం అనేటటువంటి ముసుగులో ఎంత చిన్నతనానికైనా దిగజారిపోతాడు. మొట్టమొదట బలి పెట్టవలసింది ఏదైనా ఉంటే, తనను తాను పరిశీలించుకోవలసినది ఏదైనా ఉంటే, తన కడుపున పుట్టిన పిల్లలు వక్రమార్గంలోకి వెళ్ళిపోతున్నారని తెలుసుకున్నప్పుడు వాళ్ళకే చెప్పలేని వాడు లోకమునందు ఏ ఇతర స్థానమునందు కూర్చుని చెప్పడానికి అధికారమును పొందలేడు. వాడు సమాజమునకు ప్రమాదకారి. వాడు దెబ్బతింటాడు, లోకాన్ని దెబ్బతీస్తాడు. సంతానము మీద ప్రేమ ఉండడం తప్పు కాదు, సంతానం మీద వ్యామోహం ఉండడం, సంతానం ఏది కోరినా ఎంత అధర్మ మార్గంలో వెళ్ళిపోతున్నా నా బిడ్డ అన్న భావనతో ధర్మాన్ని చెప్పకపోవడం మాత్రం కొడుకు ఏమైపోతాడో నాకు తెలియదు, కానీ ఆ స్థానంలో కూర్చున్న తల్లిదండ్రులు మాత్రం భ్రష్టులైపోతారు. దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ ధృతరాష్ట్రుడు. అలా చెప్పే ధైర్యం లేనప్పుడు ఆ తండ్రితనం చచ్చిపోయినట్టే, వాడు పనికొచ్చేవాడు కాడు తండ్రితనానికి. అందుకే ఆ ఏ మాట చెప్పాలో తెలుసు శకునికి. ఏ మాట అంటే ధృతరాష్ట్రుని యొక్క సమస్త పదవులు కొడుకు కోసం ఒడ్డేస్తాడో ఆ మాట అన్నాడు. ఇద్దరూ వెళ్ళారు. దుర్యోధనుడు తండ్రి పాదాల దగ్గర కూర్చుని నమస్కారం చేశాడు. ఏరా నాయనా దుర్యోధన ఇలా వచ్చావు అన్నాడు. శకుని చెప్పాడు జవాబు. ధృతరాష్ట్రుడితో అన్నాడు, నీ కొడుకు కృషించిపోయాడు, కళావిహీనుడైపోయాడు, కనుక్కో ఎందుకు అన్నాడు. ఈ మాట చాలు ధృతరాష్ట్రుడికి. దేనికి కృషించిపోయావు, దేనికి కళావిహీనుడవయ్యావు అని అడిగి, నేను ఈ కారణానికి కృషించిపోయాను, పాండవుల ఐశ్వర్యాన్ని చూడలేకపోతున్నానంటే ఛీ నోర్మోయ్ అనలేడు ధృతరాష్ట్రుడు. కొడుకు కృషించిపోయాడు, కళావిహీనుడైపోయాడు. ఇప్పుడు ఏది వస్తే తనకున్న దాని చేత కాదు, ఇతరులకున్నది తనదైతే కొడుకు సంతోషిస్తాడో అది ఏదైనా, ఎంత అధర్మమైనా, తన రాచ పదవిని అడ్డుపెట్టైనా కుతంత్రంతో చేస్తాడు ధృతరాష్ట్రుడు. ఇది తెలుసు శకునికి. అక్కడొచ్చింది ప్రమాదం. తండ్రి అవడం గొప్ప కాదు, తండ్రిగా కూర్చోగలగడం గొప్ప, తండ్రిగా రాణించడం గొప్ప, కర్తవ్యతానిష్టతో ఉండగలగడం గొప్ప. అందుకే ఆ మాట శకుని అనబ అనగానే కంగారు పడిపోయాడు అంతే. గబగబా వంగి కొడుకు ఒళ్ళంతా తడివేశాడు. తడివేసి, కౌరవైశ్వర్యంబు గౌరవంబున సమర్పితమయ్య నీయంద పేర్మితోడ అనుజులు మిత్రులు అనుచరులును నీకు ప్రీతులు కాని అప్రియులు లేరు. వివిధ భోగముల్ దివిజేషునకు గల అట్టుల కలవు నీకనుభవింప సకల భూపతులు బాయక భక్తియుక్తులై ఒలసి నీ పనుపు చేయుదురు. పేర్మినేమి కొరతయ్యే ఇట్లు డయ్యను తనుఛాయ తరిగియుండ సకల ధరణి రాజ్య భోగ సుఖ పరాన్ముఖత్వము పొంద ఏల నీకు కురుకులేశ్వరుండ. అది కొడుకుని పిలిచినటువంటి సంబోధన. ఒక తండ్రి కొడుకు కృషించిపోయి కళావిహీనుడవై అయ్యాడంటే ఎందుచేతరా అనొక మాట అంటే చాలు. నా నానికి ఇన్నున్నాయి కదరా అన్నాడంటే ఆ కొడుకుకి కొడుకు ఎప్పుడూ ఏమి కోరుకుంటాడో, ఏదో లేదని ఏడుస్తున్నాడు, నీకు ఇంకా ఏది లేదు నాన్న అని అడిగినట్టేనా? నాన్న నీకు ఏసీ గది ఇచ్చాను కదా నాన్న, నీకు సెల్ ఫోన్ ఇచ్చాను కదా నాన్న, నీకు కంప్యూటర్ కొనిపెట్టా కదా నాన్న, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే మోటార్ సైకిల్ కొనిచ్చాను కదా నాన్న, నువ్వు ఎవరిని గుద్దేసినా డబ్బులు కట్టి కేసులు మాఫీ చేసేస్తాను కదా నాన్న, అయినా ఎందుకు ఏడుస్తున్నావు అని తండ్రి అంటే వాడు పనికొచ్చే తండ్రా పనికి మాలిన తండ్రా? దేనికి ఏడుస్తున్నావురా అని అడగాలంతే కాదు. ఇన్ని మాటలు ఎందుకు?
కౌరవైశ్వర్యంబు గౌరవంబున సమర్పితమయ్య నీయంద పేర్మితోడా. ఏమిరా, కౌరవుల ఐశ్వర్యం అంతట్లోనూ ఎక్కువ భాగాన్ని నీకే కట్టబెట్టేశాను కదరా, తప్పు కదూ? తాను రాచరికంలో ఉండి అదేం పని అసలు, నీకే కట్టబెట్టానుగా. అనుజులు మిత్రులు అనుచరులను నీకు ప్రీతులు కాని అప్రియులు లేరు. నీ చుట్టుపక్కల ఉండే స్నేహితులనుకో, నీ తమ్ముళ్ళనుకో, నీ అనుచరులనుకో, వాళ్ళందరూ నీ ఎందు ప్రియభావనతో ఉన్నవాళ్లే కానీ నీ పట్ల అప్రియమైన భావన ఉన్నవారు కారే. వివిధోపభోగముల్ దివిజేశనకు కల అట్టుల కలవు నీకు అనుభవింప. వివిధ భోగోపకరణములు దేవేంద్రుడికి ఎలా ఉంటాయో అనుభవించడానికి అలా అన్ని భోగోపకరణములు నీకు సమకూర్చాను అనుభవించమని. అన్నున్నాయిగా, ఇంకా ఏమిటి లోటు వచ్చిందిరా? సకల భూపతులు బాయక భక్తియుక్తులయ్యులసి నీ పనుపు చేయుదురు. ఇంతమంది రాజులు నీకు భయపడి నీకు ఊడిగం చేస్తున్నారు, ఇన్ని నీకు సమకూర్చాను కదరా, ఇన్ని ఉన్నా పేర్మి ఏమి కొరత అయ్యే నీకు, ఇంకా ఆధిక్యతలో ఏమి తక్కువ వచ్చిందిరా? ఎందుకలా చిక్కిపోయావు? ఎందుకంత కళావిహీనుడు అయిపోయావు? రాజ్య భోగమునందు పరాన్ముఖత్వం ఎందుకు వచ్చింది నీకు? ఈ భోగాలు నేను అనుభవించానని ఒక్కడివే అలా కృషించిపోయి ఎందుకు కూర్చుంటున్నావురా? ఏల నీకు కులు కురుకులేశ్వరుండా, కురుకులమునకు ఈశ్వరుంటవాడు. అటువంటి వాడా అంటే ఎంత పుత్ర వ్యామోహమో, ఆ వ్యామోహం ముందు ఎంత యుక్తాయుక్త విచక్షణ కోల్పోతాడో, కొడుకు కోసం ఏదైనా చేసేయడానికి ఎంత సిద్ధపడిపోతాడో, అన్నీ కొడుకు కోసం చెయ్యడానికి సిద్ధపడుతూ తాను చాలా మంచి వాళ్ళని సంప్రదించి దాన్ని చేసినట్టు ఎంత బాగా నటించగలడో, పైకి కళ్ళు లేకపోవడమే ఉన్నా, పైకి అంధుడిలా కనపడినా లోపల నిజంగా ఎంత అంధుడో, ఎంత క్రూరుడో, ఎంత కపటియో ఈ ఒక్క పద్యం చెప్తుంది. అందుకే ఒక వ్యక్తి పరిణితి తెలుసుకోవడానికి వాడు వాడి కొడుకుతో మాట్లాడుతున్నప్పుడు